నమస్తే. కాంగ్రెస్ ప్రభుత్వం నంది అవార్డులకి గద్దర్ పే gaddar awards అని పేరు పెట్టడంతో karate kalyani వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తుంది, రేవంత్ రెడ్డిని శాపనార్థాలు పెడుతుంది అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీని గురించి మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, karate kalyani అంటేనే సోషల్ మీడియాలో ఫేమస్ అయిపోయారు ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ. ఇప్పుడు revanth reddy పైన శాపనార్థాలు పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు అంటున్నారు. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు? అంటే ఆమెకు పెట్టడం ఇష్టం లేదంటారా Gaddar awards?
యా కర ముందుగా karate kalyani గురించి చెప్పాలంటే karate kalyani ముందు నుంచి కూడా వివాదాలతోనే పాపులర్. ఆమె వేరే తను ఏదైనా పాజిటివ్ అచీవ్మెంట్స్తో పాపులర్ కాలేదు, నెగిటివ్గా వివాదాలు సృష్టించడం వల్లే పాపులర్ అయింది. అది కంటిన్యూ చేస్తుంటుంది ఎప్పటికప్పుడు. తనని మర్చిపోతారనుకున్నప్పుడు ఏదో ఒక వివాదంలోకి ఆమె వస్తూ ఉంటుంది. ఇది ఇలా చాలామంది చేస్తుంటారు. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, ఇవాళ ఉన్న సోషల్ మీడియా యుగంలో పాపులారిటీ సెన్సేషన్ ద్వారా రావడం అనేది ఈజీ. పాజిటివ్ రావాలంటే చాలా కష్టపడాలి. చాలామంది పాజిటివ్గా దేశంలో దేశం కోసం పనిచేసేవాళ్ళు, ప్రజల కోసం పనిచేసేవాళ్ళు మరుగున పడిపోయి ఉంటారు. వాళ్ళు అసలు ఎవరికి కూడా తెలియదు. అలాంటి చేసి నిశ్శబ్దంగా వాళ్ళు పనిచేసుకుని వెళ్తుంటారు. కానీ వీళ్ళు ఏంటంటే ఎక్కువ నాయిస్ అంటాం, నాయిస్ క్రియేట్ చేయడం ద్వారా పాపులర్ అవుతుంటారు. దానివల్ల వాళ్ళకి కొన్ని ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఈవెన్ సోషల్ మీడియాలో కూడా పాపులారిటీ ఎంత ఉంటే దానికి సంబంధించిన గూగుల్ యాడ్స్ ఇంకొకటో ఇంకొకటో డబ్బులు కూడా వస్తాయి. బయట కూడా ఛాన్సులు రావచ్చు, సినిమా ఛాన్సులు కానీ, ఆమె బీజేపీలో ఉంటే బీజేపీ పదవులు కానీ ఇవన్నీ రావచ్చు. ఏదేమైనా ఆమె ఎంచుకున్న మార్గం అది. సో ఆ మధ్య కూడా ఎన్టీఆర్ విగ్రహం ఖమ్మం పెద్ద ఉద్యమం లేవదీసింది, చివరికి దాన్ని అక్కడ పెట్టనీయకుండా చేయగలిగింది. సో ఇప్పుడు కొత్తగా gaddar awards, ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత అవార్డ్స్ ఇవ్వట్లేదు, ఈవెన్ ఆంధ్రాలో కూడా ఇవ్వట్లేదు. దీన్ని ఇప్పుడు ఆంధ్రాలో కూడా ఇస్తున్నామని ఈ మధ్య ప్రకటించారు. ఇక్కడ అక్కడ నంది ఉంది కాబట్టి ఇక్కడ మళ్ళీ నంది ఎందుకు, నంది అంటే అక్కడ లేపాక్షి దీని నుంచి పెట్టుకున్నారు. ఇక్కడ తెలంగాణ సంస్కృతిని రిప్రజెంట్ చేసే విధంగా ఏదన్నా పెడదామని అనుకున్నారు గతంలో కూడా, కానీ పెట్టలేదు. సో ఇప్పుడు revanth reddy వచ్చినాక, revanth reddy ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా గద్దర్ ఆయనకి ఇష్టం, గద్దర్ని అనేకసార్లు ఆయన కలిశాడు. ఆయన చివరి రోజుల్లో హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా revanth reddy వెళ్ళి కలిసి వచ్చాడు. ఆ తర్వాత గద్దర్ పిల్లలకు కూడా ఏదో ఒక పదవి ఇద్దాము అనేది కూడా అనుకున్నారు. చివరికి ఫస్ట్లో కొడుకు అన్నారు, చివరికి కూతురి వెన్నెలకి సికింద్రాబాద్ దీని నుంచి ఇచ్చారు. సో ఆమె ఓడిపోయింది. సో ఇప్పుడు గద్దరుకి విగ్రహం పెట్టడం ఒకటి, రెండోది ఈ అవార్డ్స్కి నంది అవార్డులని, నంది అవార్డుల పేరు మార్చి gaddar awards అని పేరు పెట్టారు. అయితే దీని సంబంధించి విత్ ఇన్ తెలంగాణ సమాజంలో కూడా భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయి. కళ్యాణికి ముందు కూడా ఫేస్బుక్లో వాళ్ళు పాపులర్ కాదు కాబట్టి వాళ్ళు వీరు బయట రాలేదు. కానీ అంటే గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వడాన్ని వాళ్ళు వ్యతిరేకించట్లేదు, గద్దర్ పేరుతో సినిమాకి అవార్డులు ఇవ్వడాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే సినిమాకి గద్దర్కి పెద్ద సంబంధం లేదు. సో ఆయన పే ఆయన పేరుతో సాహిత్యంలో కానీ పాటలు కళాకార కళారంగంలో కానీ ఇవ్వచ్చు, తప్పు లేదు. సినిమా అనేది కంప్లీట్గా కమర్షియల్ మీడియము. ఆయన కమర్షియల్ మీడియానికి దూరంగా ఉన్న వ్యక్తి. ఆయన్ని తీసుకొచ్చి కమర్షియల్ మీడియంలో అవార్డ్స్కి ఆయన పేరు పెట్టడం సరిగ్గా లేదనేది కొంతమంది వాదన. ఇంకా సినిమా వాళ్ళు అయితే ప్రామినెంట్గా ఎవరు కూడా రెస్పాండ్ అవ్వాలి. ఒక మోహన్ బాబే నాకు తెలిసి రెస్పాండ్ అయ్యాడు. ఆయన mohan babu గతంలో గద్దర్ని సన్మానించి తను విష్ణు కలిసి సన్మానించిన ఫోటో కూడా చేసుకొని చాలా గొప్ప పని ఇది, ఆయన పేరుతో అవార్డులు ఇవ్వడం చాలా గొప్ప విషయం, నేను అభినందిస్తున్నాను. ఆయన ఒక్కడే అయ్యాడు కానీ మిగతా అవ్వలేదు. అంటే ఈ సినిమా ఇండస్ట్రీలో ప్రధానంగా అగ్రకులమే ఉంటుంది కాబట్టి గద్దరు మాల సామాజిక వర్గం కాబట్టి ఆయన పేరుతో అవార్డులు తీసుకోవడానికి వీళ్ళు నామోషిన ఎందుకు ఎవరు రియాక్ట్ కాలేదు. చాలామంది ఆల్రెడీ రేవంత్ రెడ్డిని, కోమటిరెడ్డి సినిమాటోగ్రఫీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డిని సినిమా వాళ్ళు వెళ్ళి కలిశారు. వాళ్ళు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే కనీసం సినిమా బాడీస్ ఏవైతే ఉన్నాయో ప్రొడ్యూసర్ల సంఘం కానీ రచయితల సంఘం కానీ ఇట్లా అనేక సంఘాలు ఉన్నాయి. తర్వాత ఫిల్మ్ ఛాంబర్స్ ఉన్నాయి. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఉంది, తెలంగాణ ఫిల్మ్ ఛాంబర్ ఉంది. ఎవరు కూడా స్పందించి అఫీషియల్గా దీని మీద దీన్ని ఆహ్వానిస్తున్నామనో లేకపోతే దీంట్లో ఈ ప్రాబ్లం ఉందనో ఎవరు కూడా మాట్లాడలేదు, సైలెంట్గా ఉన్నారు. ఒక్కోసారి మౌనం అర్ధాంగీకారం అంటారు కానీ అర్ధ వ్యతిరేకత కూడా. సో ఒక్కోసారి ఫుల్ వ్యతిరేకత కూడా మౌనాన్ని మౌనం సూచిస్తుంది. అంటే సైలెంట్గా ఉన్నామంటే మనం వ్యతిరేకిస్తున్నట్టు, బట్ ఆ వ్యతిరేకతను ఎక్స్ప్రెస్ చేయ చేస్తే ఎందుకు అనవసరం గొడవలు వస్తాయేమో అని సైలెంట్గా చాలామంది ఉంటారు. అన్ మేబీ అదేమో అనుకుంటున్నారు. ఎందుకంటే పాజిటివ్గా ఉంటే ఖచ్చితంగా ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు. కొంతమంది పాజిటివ్గా ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు. కానీ ఇటువంటి ఒక ఇంపార్టెంట్ డెసిషన్ తీసుకున్నప్పుడు స్పందించడం అనేది కనీసం వ్యక్తులుగా కాకపోయినా ఈ సంఘాలుగా అన్నా స్పందించాలి. అదైతే జరగలేదు. ఈ కాంటెక్స్ట్లో ఆమె ఈ మాట్లాడింది కూడా ప్రధానంగా నేను ఇందాక ఏదైతే చెప్పానో గద్దర్ పేరుతో అవార్డులు ఇవ్వడం ఇబ్బందే కానీ ఇస్తే ఓకే, నాకేం అభ్యంతరం లేదు, గద్దర్ పేరుతో అవార్డులు ఇస్తే ఇచ్చుకోండి, అది వేరే వాటికి ఇచ్చుకోండి, కానీ సినిమాకి గద్దర్ పేరుతో ఇవ్వడాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను అనేది ఆమె కూడా అదే చెప్పింది. ఇది ఇందు ఇంతవరకు ఆమె అభిప్రాయం చెప్పడం తప్పు కాదు. ఎందుకంటే చాలామంది ఇక్కడ తెలంగాణ సాహితీవేత్తలు కూడా కొంతమంది పోస్టులు పెట్టారు, గద్దర్ పేరుతో సినిమా వాళ్ళకి అవార్డులు ఇవ్వడం ఏంటి అనేది వాళ్ళు వ్యతిరేకించాడు. వాళ్ళు వ్యతిరేకించిన గ్రౌండ్ వేరే. అదేంటంటే కమర్షియల్ సినిమాకి గద్దర్ పేరు పెట్టడం కరెక్ట్ కాదని వాళ్ళు, ఈమె వ్యతిరేకించడం వేరే. ఈమె ఏంటంటే గద్దర్కి అర్హత లేదన్నట్టుగా ఈమె మాట్లాడింది, వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి అర్హత లేదన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. సో ఆ తేడాను మనం గమనించాలి. ఈమె గద్దర్ని డెరిగేటివ్గా మాట్లాడింది, అంటే ఈమె కొద్దిగా హిందుత్వవాది కాబట్టి గద్దరు నిరంతరం తన జీవితాంతం ఆయన హిందుత్వ వ్యతిరేకంగా, తర్వాత విప్లవ పోరాటాల్లో ఉన్నారు. ఒక ఐదేళ్ల పాటు ఆయన అండర్ గ్రౌండ్లో కూడా పనిచేశారు. ఇప్పటికి కూడా చంద్రబాబు గవర్నమెంట్లో ఆయన పోలీసులే మఫ్టీలో ఆయన్ని కాల్చారన్నప్పుడు విమర్శలు వచ్చాయి. ఐదు బుల్లెట్లు ఆయన బాడీలో చివరి వరకు కూడా అవి ఉన్నాయి. సో ఈ కాంటెక్స్ట్లో ఆమె వ్యతిరేకించి ఉండొచ్చు. అయితే చివరిలో ఆయన కూడా హిందూ దేవాలయాలకు వెళ్ళడం ఇవన్నీ కూడా చేశాడు ఆయన. సో దాని మీద కూడా ఆయన మీద విమర్శలు వచ్చాయి. కాబట్టి ఆ రకంగా కూడా ఆమెకేం ఇబ్బంది ఉండాల్సిన అవసరం ఏం లేదు. చివరి వరకు ఆయన ఏం అలాగే లేరు. కానీ ఆమె ఆ డెరిగేటివ్గా గద్దర్తో మాట్లాడి, నేను ఇప్పుడు గాడ్సే అవార్డులు ఇస్తాను, దీంట్లో దేశభక్తులకు మాత్రమే ఇదవుతుంది, ఇచ్చుకో, ఎవరు వద్దన్నారు గాడ్సే అవార్డులు. కాబట్టి దీని మీద రెస్పాండ్ రెస్పాన్స్ కూడా నెటిజన్స్ రకరకాలుగా అవుతున్నారు. ఇంకోటి కూడా ఆమె చెప్పింది, నాకు నంది అవార్డులు టూ థౌజండ్ ఫోర్లోనే ఎప్పుడో వస్తే ఇప్పటివరకు చంద్రబాబు ఇవ్వలేదు, జగన్ ఇవ్వలేదని కూడా అనింది. నీకు నంది అవార్డులు సరిపోదులేమో, నువ్వు ఆస్కార్ ట్రై చేసుకొని వీళ్ళు అంటున్నారు. సో అలాగా ఆమె నంది పేరు మార్చడం ఆమెకి ఇష్టం లేదు ఫస్ట్ థింగ్, గద్దర్కి అర్హత లేదు అనేది సెకండ్ ఇది, థర్డ్ ఇది నేను పోటీగా గాడ్సే అవార్డులు ఇస్తానని చెప్తుంది. ఇవ్వచ్చు, ఎంతమంది అయినా ఇప్పుడు సమాజంలో అనేక మంది అనేక రకాల అవార్డులు ఇస్తుంటారు, ఆమె కూడా ఇవ్వచ్చు, తప్పు లేదు. రెండోది ఆమె విమర్శించడం ఏం తప్పు లేదు, కాకపోతే గద్దర్ని కించపరుస్తూ ఉందనేది ఆమె మీద ప్రధానంగా అలిగేషను. సో నందే చూస్తాడులే నీ సంగతి అన్నట్టుగా కూడా రేవంత్ రెడ్డికి ఆమె శాపనార్థాలు కూడా పెట్టింది.
శాపనార్థాలు.
మరి నంది అనేది కోర్టులో పెట్టింది, ఆమె ఉద్దేశం ఏంటని తెలియదు. ఏదేమైనా Gaddar Awards అనే పేరు, గద్దర్ పేరు మీద సినిమా అవార్డ్స్ ఇవ్వడం అనేది సినిమా వాళ్ళకి అంత ఇష్టం ఉన్నట్టుగా కనబడట్లేదు. ఎందుకంటే నంది లాగా ఎఫెక్టివ్గా లేదు, ఒక కల్చర్ని రిప్రజెంట్ చేస్తున్నట్టుగా లేదు. గద్దర్ కంప్లీట్ తెలంగాణ కల్చర్కి సింబల్ కాదు అనేది కొంతమంది ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే తెలంగాణలో భిన్న సంస్కృతులు, భిన్న ఇవి ఉన్నాయి, ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ క్రిస్టియన్స్ అందరూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ ఫిజికల్గా నందిలాగా ఇంకేదన్నా తెలంగాణలో చాలా ఐకాన్స్ ఉన్నాయి, సింబల్స్ ఉన్నాయి, ఆ సింబల్లో ఏదో ఒకటి పెట్టచ్చు. లేదా ఇక్కడ పై పైడి జయరాజు జయరాజు లాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి, తెలంగాణ సినిమా ఇండస్ట్రీకి ఆద్యులు ఉన్నారు. అలాంటి సినిమా ఇండస్ట్రీలో, మెయిన్ స్ట్రీమ్ సినిమా ఇండస్ట్రీలో ఆద్యులుగా ఉన్న వాళ్ళు పేరు చెప్పచ్చు. గద్దర్ ఏంటంటే గద్దర్ కూడా సినిమాలో లేరని కాదు, మా భూమిలోనే నైన్టీన్ ఎయిటీలో సెవెంటీ నైన్లో రిలీజ్ అయిన మా భూమిలోనే ఆయన నటించారు. ఆ తర్వాత రంగుల కల్లో ఉన్నారు. తర్వాత జైబోలో శంకర్ ఎన్ శంకర్ తీసిన సినిమాలో ఉన్నారు. చాలా సినిమాలో పాటలు పాడారు, ఆయన పాటలు రాశారు. సో ఆయన ఏమీ మెయిన్ స్ట్రీమ్ కల్చర్లో లేడని చెప్పలేం. నిజానికి గద్దర్ ఉన్నంత మెయిన్ స్ట్రీమ్ కల్చర్లో ఎవరు లేరు. సో ఒకప్పుడు గద్దర్ పాటలు అంటే మెయిన్ స్ట్రీమే అవి. అందరూ గద్దర్ అంటే నచ్చనోడు, విప్లవోద్యమాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా గద్దర్ సభలకు వచ్చేవాళ్ళు. నేను ప్రత్యక్షంగా చూశాను. ఎయిటీ నైన్లో మదనపల్లిలో సభ పెట్టినప్పుడు నేను కూడా ఉన్నాను, తిరుపతిలో పెట్టినప్పుడు ఉన్నాను ఆయనతో. సో అప్పుడంతా వేలాది మంది, లక్షలాది మంది సభలకు వచ్చేవాళ్ళు. కాబట్టి ఆ రకంగా నా వరకైతే గద్దర్ కంటే గొప్ప ఇదైతే ఏమి లేదు ఇక్కడ. గద్దర్ పేరు పెట్టడం ఏ రకంగా తప్పు కాదు. ఆ రకంగా revanth reddy ని అభినందించవచ్చు. కానీ వ్యతిరేకించే వాళ్ళ అభిప్రాయాలను కూడా మనం ఆహ్వానించాలి. చర్చ జరిగితే మంచిదే, దానివల్ల తప్పులేదు. కానీ డెరగేటివ్గా మాట్లాడడం కరెక్ట్ కాదు అంతవరకు.
Okay sir, thank you.
Thank you.